Hello all, welcome to my morning mini vlog. ఈరోజు మా పెద్దోడికి స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. మొన్న చెప్పాను కదా, వినాయక చవితి స్పెషల్. సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. ఈరోజు లంచ్లోకి అయితే తోటకూర కర్రీ చేస్తున్నాను. స్నాక్స్ కోసం పాస్తా చేస్తున్నాను. తోటకూర నిన్ననే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ లేవగానే తోటకూరలో వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి పెట్టేస్తాను. ఏదైనా ఆకుకూర కర్రీలో తాలింపులో మినప్పప్పు వేసుకుంటే నాకు చాలా ఇష్టం. తింటూ ఉంటే మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటాయి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని మినపప్పు తాలింపు వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఆనియన్, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తోటకూర వేసి తోటకూర మంచిగా వేగిన తర్వాత టమాటోలు వేసి మధ్యలో కొంచెం వాటర్ పోసి ఉడికించుకుంటే తోటకూర టమాటో కర్రీ రెడీ. తోటకూరలో మాత్రం కంపల్సరీ టమాటా ఉండాల్సిందే, ఉట్టిగా మాత్రం అస్సలు తినాలనిపించదు. ఇంకా కర్రీ అయిపోయిన వెంటనే పాస్తా చేస్తున్నాను. ఫస్టే సాల్ట్ వేసి పాస్తాను ఒక 3/4 వరకు ఉడికించుకున్న తర్వాత ఆయిల్ వేసి ఆనియన్ వేగిన తర్వాత టమాటో ప్యూరీ వేసుకొని అందులోనే కొంచెం ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పాస్తా వేసుకొని కలిపేసి ఉంటే పాస్తా మసాలా లేదంటే కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించేసుకుంటాను. నేనైతే సింపుల్గా ఇలాగే చేసుకుంటానండి పాస్తా. మీకు నచ్చితే లైక్ చేయండి. వీడియో ఇంతే, ఇంకా ఉంటాను మరి. Bye bye. School దగ్గరికి వెళ్ళాలి.